విజయవాడలో స్వామీజీ వారు తమ అనుగ్రహ సందేశంలో ఏ రోజు గురు దృష్టి మన మీద పడుతుందో ఆ రోజే మన పుట్టు పండుగ అని చెప్పారు. అప్పుడు ఆ సందర్భంలో ఒక శ్లోకం మనస్సులో తట్టింది. యస్మిన్ దినే గురోర్దృష్టి పతితామే హృదంబుజే తదేవ సుదినం మన్యే జన్మనోశ్చ జన్మనోపి దినం తథా అని. ఏ రోజైతే గురు దృష్టి మన హృదయ పద్మం మీద ప్రసరిస్తుందో పడుతుందో ఆ రోజే సుదినము, ఆ రోజే మనందరి జన్మదినము అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అదే మనమందరము కూడా నమ్మవలసింది, అదే మనమందరము కూడా ఆచరణ చేసుకోవలసింది. అందుకే ఏనాడైతే పూజ్య స్వామీజీ వారు సన్యాస దీక్షతో అనుగ్రహించారో అదే రోజు నిజమైన పుట్టినరోజు అని నేనైతే భావిస్తాను. ఇది ఈ ఉపాధికి, ఈ శరీరానికి పుట్టినరోజు. ఇది లోకంలో లౌకికంగా వ్యావహారికంగా చేసుకునే పుట్టినరోజు. అసలైన ఆధ్యాత్మికమైన పుట్టినరోజు జ్యేష్ఠశుద్ధ దశమి మే ఇరవై తొమ్మిదవ తేదీ అని నేను ఎప్పుడూ కూడా మనస్సులో నమ్ముతూ ఉంటాను, అనుకుంటూ ఉంటాను. ఆ రోజు ఎవరైనా హ్యాపీ బర్త్డే చెప్తారా అని కూడా ఎదురు చూస్తూ ఉంటాను. అలా చెప్పేవాళ్ళంటే నాకు చాలా సంతోషము, చాలా తృప్తి కూడా అవుతుంది. మొన్న కురుక్షేత్రంలో వెయ్యి మంది కంఠస్థం చేసి భగవద్గీతని స్వామీజీ వారికి సమర్పణ చేసుకున్నారు. ఎంతమంది? వెయ్యి మంది. అందులో కుటుంబాలు కూడా ఉన్నాయి. అంటే కుటుంబంలో నలుగురు ఉంటే నలుగురు, ఆరుగురు ఉంటే ఆరుగురు, ఇలా మొత్తం కుటుంబం అంతా కంఠస్థం చేసిన వారు కూడా కురుక్షేత్రకు వచ్చి అక్కడి గవర్నర్ గారు బండారు దత్తాత్రేయ గారు కూడా వచ్చి తొమ్మిది అధ్యాయాలు స్వామీజీతో పాటుగా పారాయణ చేసి అంతా ఒక దివ్యమైన కార్యక్రమం అక్కడ కురుక్షేత్రంలో జరిగింది. ఇంకా ఐదు వందల మంది పుస్తకం చూసి పారాయణ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అక్కడ స్థలం సరిపోలేదు, అందరూ రావచ్చు అని కనుక స్వామీజీ చెప్పి ఉంటే ఇరవై ఐదు వేల మంది చేరి ఉండేవారు. అందరూ కూడా భగవద్గీత నేర్చుకోవాలి, భగవద్గీత కంఠస్థం చేయాలి, భగవద్గీతని అర్థం చేసుకోవాలి, భగవద్గీతని ఆచరణలో పెట్టుకోవాలి, భగవద్గీతని అనుభవానికి తెచ్చుకోవాలి. అది మన ధర్మంలో చాలా ముఖ్యమైనటువంటి గ్రంథం. అది సనాతన ధర్మానికి చాలా ముఖ్యమైన మూల స్తంభం భగవద్గీత అని స్వామీజీ వారు అందరికీ చెప్తూ, ఆదేశిస్తూ, ప్రచారం చేస్తూ, ప్రసారం చేస్తూ భగవద్గీతను అందరికీ కూడా